ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యకాలంలో బాగా చర్చ జరుగుతున్నటువంటి ఒక అంశం దివంగత ఎన్టీఆర్ గారి కుమార్తె, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సతీమణి, మరో ముఖ్యమైన మంత్రి నారా లోకేష్ గారి తల్లి శ్రీమతి భువనేశ్వరి గారి గురించి చర్చ జరుగుతుంది. ఎందుకు చర్చ జరుగుతుంది? గతంలో ఎన్నడూ లేని విధంగా, గతంలో ఎన్నడూ లేని విధంగా అంటే వాళ్ళ తండ్రి రాజకీయాల్లో ఉన్నాడు, ముఖ్యమంత్రిగా పనిచేసిండు, వాళ్ళ భర్త కూడా గతంలో సీఎంగా ఉన్నాడు, తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక కాలం పనిచేసిన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కానీ గతంలో ఎన్నడూ కూడా ఈ విధంగా ప్రత్యక్షంగా పార్టీ కార్యకర్తలతో కానీ, పార్టీ కార్యక్రమాల్లో కానీ, ప్రభుత్వ కార్యక్రమాల్లో కానీ ఆమె పాల్గొన్నటువంటి సందర్భాలు అసలు లేవని చెప్పచ్చు. ముఖ్యంగా ఈ భువనేశ్వరి గారు ప్రత్యక్షంగా తెలుగుదేశంతో కలిసి నడవడం అనేది అమరావతి ఉద్యమం అప్పుడు చూసినాం. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినటువంటి సందర్భంలో నిజం గెలవాలి అనేటువంటి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టి అప్పుడు ఆమె కొద్దిగా బాగా చర్చకు రావడం జరిగింది. ఆ తర్వాత 2024 ఎలక్షన్స్కి ముందు కుప్పం నియోజకవర్గంలో కూడా ఆమె విస్తృతంగా పర్యటించడం జరిగింది. వాస్తవంగా ఒకానొక సందర్భంలో కుప్పం నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఆమెను పెట్టాలని చూసిండ్రు. కానీ అంతకంటే ముందే తెలుగుదేశానికి సంబంధించిన ఒక ఎమ్మెల్సీ అక్కడ బాధ్యతలు చూస్తున్నాడు కాబట్టి వాళ్ళని సమన్వయం చేసుకుంటూ అయినప్పటికీ 2024 ఎలక్షన్స్లో కుప్పం వరకు వచ్చేసరికి చాలా వరకు ఈ భువనేశ్వరి గారే అక్కడ ఆ యొక్క రాజకీయ పరిస్థితులను సమీక్షించినారనేది కూడా మనకు అర్థమైంది. సరే, ఇదంతా బాగానే ఉంది. రాజకీయాలకు రావడం కూడా ఎవరు వ్యతిరేకించడం లేదు, వాళ్ళకు అది వాళ్ళ యొక్క వ్యక్తిగత ఇష్టం. ఇంతకుముందు ఈమె వాళ్ళకు ఉన్నటువంటి వ్యాపారాలు, వాళ్ళకు ఉన్నటువంటి ట్రస్ట్కు సంబంధించిన కార్యక్రమాల్లో మనకు అరుదుగా కనపడుతూ ఉండేవాళ్ళు. కానీ ఈ మధ్యకాలం కొంచెం పెరుగుతూ ఉంది. ఇదే సందర్భంలో తెలుగుదేశానికి సంబంధించి తెలుగుదేశం అనుకూలంగా ఉన్నటువంటి మీడియాలో కానీ, తెలుగుదేశానికి వీరాభిమానులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఒక అంశాన్ని తెర మీదకి తెచ్చిండ్రు. ఈ భువనేశ్వరి గారు ఎందుకు ఇలా తిరుగుతున్నారంటే ఆమె ఖచ్చితంగా ఒక రికార్డు సాధించాలని పట్టుదలతో ఉన్నారు. ఆ రికార్డు ఏంటంటే ఈ దేశంలో ఇంతవరకు ఎవరు కూడా ఒక మహిళ వాళ్ళ తండ్రి, వాళ్ళ భర్త, వాళ్ళ కుమారుడు అంటే ఒక స్త్రీకి ముగ్గురు వ్యక్తులతో ఉన్నటువంటి బంధం పరంగా సీఎం అయినటువంటి అవకాశాలు ఎవరికి లేవు. ఒక మహిళకు తన తండ్రి సీఎం అయిండు ఎన్టీఆర్ గారు, తన భర్త చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, తన కుమారుడు ఇంకా లోకేష్ మిగిలి ఉన్నాడు. అతని గిన్న సీఎం కాగలిగితే భువనేశ్వరి గారు ఈ దేశంలోనే రికార్డు సృష్టించినటువంటి మహిళగా మిగిలిపోతుంది అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది. సరే, అది అందరు చర్చ చేస్తున్నారా, పబ్లిక్గా వచ్చే డిబేట్లు పెడుతున్నారా అంటే అది కాదు, కానీ మొత్తానికైతే అక్కడక్కడ వినపడుతున్నది.
తన కుమారుని యొక్క భవిష్యత్తు కోసమే ఈమె ఆరాట పడుతున్నది. అందులో తప్పు కూడా ఏం లేదు. ఇప్పుడు రాజకీయ కుటుంబంలో ఉన్నారు, ఆరాట పడకూడదని తప్పు కూడా ఎవరు పట్టట్లేదు. కానీ ఇందులో సాధ్యాసాధ్యాలు మనం పరిశీలించాలి. ఎందుకంటే ఒక అంశం వచ్చినప్పుడు ఎంతవరకు ఇది సాధ్యమవుతుందా అనేటువంటి అంశాన్ని పరిశీలిస్తే, చంద్రబాబు నాయుడు గారు వయసు రీత్యా ఇంకా ఈ టర్మ్ పూర్తి చేసుకున్న ఆ తర్వాత అనేది కొంచెం డౌటే. అంటే చాలామంది అనుకోవచ్చు ఆ తర్వాత కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడే గెలుస్తారంటే రాజకీయాలు మనం చెప్పలేము ఎవరు గెలుస్తారు అనేది. కాకపోతే భవిష్యత్తులో టీడీపీ పార్టీకి లోకేషే నాయకత్వం వహించేటువంటి అవకాశం 100కు 100% ఉంది. ఆ తర్వాత వేరే వ్యక్తిని గురించి ఆలోచించాల్సిన అవసరం అనేది దాదాపుగా లేనట్టే. ఆ మధ్యకాలంలో జూనియర్ ఎన్టీఆర్ అది ఇది అన్నారు, కానీ అది సాధ్యపడకపోవచ్చు. అయినా చెప్పలేం, రాజకీయాలు ఏమైనా జరగచ్చు. సరే, ఇలాంటి సందర్భాల్లో చాలామంది అంటున్నటువంటిది ఏంది, చంద్రబాబు నాయుడు గారు ఇంత సీనియర్గా ఉండి ఆ రోజు రామారావు గారి దగ్గర నుంచి పార్టీ తీసుకున్నా, ఆ తర్వాత పార్టీ కొన్ని సందర్భాలు ఓడిపోయినా కూడా ఆయనకున్నటువంటి రాజకీయ వ్యూహాలతో పార్టీ నిలబెట్టగలిగిండు, అందరినీ ఆకట్టుకోగలిగిండు, అందరినీ ఎమ్మటి నడిపించుకోగలిగిండు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు క్రియాశీలక రాజకీయాలు లేనటువంటి సందర్భాల్లో ఆ లోటు ఎవరితో పూడ్చాలంటే ఖచ్చితంగా భువనేశ్వరి ఉండాలి. అందుకే ఆమె ఇప్పటి నుంచే ప్రయత్నం చేస్తుంది, అప్పుడప్పుడు కాకుండా ఇప్పటి నుంచే ఆ ప్రయత్నం చేస్తుంది అనేటువంటి మాట కూడా వినపడుతుంది. ఇది కొంతవరకు నిజం కూడా అయిండొచ్చు. సరే, చంద్రబాబు నాయుడు ఎన్ని రోజులు క్రియాశీలకంగా రాజకీయాల్లో ఉంటారంటే మనం చెప్పే మాట ఏం కాదు, అది వాళ్ళ వ్యక్తిగత ఇష్టము, ఆ తర్వాత ఆరోగ్యం సహకరించాలి, అన్ని అంశాలు ఉంటాయి. అయినప్పటికీ లోకేష్ సీఎం కాగలుగుతాడా? ఇప్పుడైతే అవుతాడు, కానీ ఈ టర్ములో అయ్యేటువంటి అవకాశం ఉందే అంటే దాదాపు లేదనే చెప్పచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎన్డీఏ కూటమిగా ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఒప్పుకోవాలి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఒప్పుకోవాలి, పవన్ కళ్యాణ్ కంటే పవన్ కళ్యాణ్ సామాజిక వర్గం ఒప్పుకోవాలి. ఇలా చాలా చాలా ఇబ్బందులు అనేటివి రాజకీయంగా ఉన్నాయి. అయినప్పటికీ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ 2024లో అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఎన్నడూ లేని విధంగా, గతంలో కూడా ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం అధికారంలో ఉన్నది. అప్పుడు జనసేన ఊరక పోటీ చేయకపోయినా బయట నుంచి సపోర్ట్ ఇచ్చింది. లోకేష్ చాలా కీలకంగా వ్యవహరించిండు. అయినా కూడా ఇంత ప్రాధాన్యత లేదు గతంలో. దీని మీద బాగా చర్చ జరుగుతుంది. అదిగాక ఇక్కడ మెయిన్ కీలకంగా కీ పాయింట్ అనొచ్చు మనం, ఒక రకంగా చెప్పాలంటే కింగ్ మేకర్గా ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో పవన్ కళ్యాణ్ ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఆలోచన విధానం ఎలా ఉంది అంటే, తెలుగుదేశం వైపు నుంచి వినపడుతున్నటువంటి మాట ఏంటంటే పవన్ కళ్యాణ్ నుంచి ఎటువంటి ఇబ్బంది లేదు, ఎందుకంటే ఆయనే చెప్పినాడు ఇంకా 15 సంవత్సరాల కూటమిగా ఉంటాము, అందుకు ఆయన ఏ దానికైనా సిద్ధంగా ఉన్నాడు అనేటువంటి మాట ఆయన చెప్పడం వల్లనే లోకేష్కు నెక్స్ట్ ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కానీ, లేదు వీలుంటే అంతకంటే ముందే లోకేష్ను ముఖ్యమంత్రిని చేయాలి అనేటువంటి ఆలోచన వాళ్ళ కుటుంబ సభ్యుల్లో, ముఖ్యంగా వాళ్ళ తల్లి భువనేశ్వరి గారికి ఉన్నటువంటి ఆలోచనగా తెలుగుదేశంలో చర్చ జరుగుతుంది. అయినా కూడా పైన <clears throat> BJP వాళ్ళు ఒప్పుకోవాలి. ఎందుకంటే బీజేపీ ప్రమేయం లేనిది ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ఏ రోజు కూడా అధికారంలో ఉండేటువంటి అవకాశం లేదు. అది ఏ రూపంలో అయినా కావచ్చు. సరే, ఇవన్నీ జరుగుతున్నప్పుడు కూడా <clears throat> కొన్ని పరిణామాలు చూసినప్పుడు అది నిజం కూడా అనిపిస్తుంది. ఏం పరిణామాలు జరుగుతున్నాయి? వాస్తవంగా ఎలక్షన్స్కి ముందు ఈ కూటమి కట్టడంలో, ఈ కూటమి ఏర్పడడంలో, అధికారంలోకి రావడానికి పవన్ కళ్యాణ్ చాలా కీలకమైనటువంటి వ్యక్తిగా అందరూ భావించారు. అది ఆ కాలానికి ఆ టయానికి నిజం కూడా. కానీ క్రమేణా కాలం మారే కొద్దీ, క్రమేణా కాలం గడిచే కొద్దీ ఈ 18 నెలల కాలం మనం పరిశీలించినప్పుడు ఫస్ట్ ఒక 4-5 నెలల కాలంలో పవన్ కళ్యాణ్కు ఉన్నటువంటి ఒక ఇమేజ్ అనొచ్చు, లేదా పవన్ కళ్యాణ్కు కూటమిలో ఉన్నటువంటి విలువ అని చెప్పచ్చు. ఆ తర్వాత అది క్రమేణా తగ్గుతూ ఉండడం, దానికి కారణం రకరకాల కారణాలు ఉన్నప్పటికీ మన కళ్ళ ఎదుట కనపడుతున్నటువంటి కారణం లోకేష్ గతంలో ఎన్నడూ లేని విధంగా క్రియాశీలకంగా వ్యవహరించడమే కాకుండా దేశ ప్రధాని మోడీతో అత్యంత సన్నిహితంగా ఉండే విధంగా తన యొక్క కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం, దానిలో భాగంగా 2-3 సార్లు ఢిల్లీ పోయి గంటల కొద్దీ కుటుంబ సభ్యులతో గడిపేటువంటి అవకాశాన్ని మోడీ గారు ఇచ్చే విధంగా వీళ్ళు ప్లాన్ చేసుకోవడం, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కి వచ్చిన అనేక సందర్భాల్లో కూడా గతంలో కంటే పవన్ కళ్యాణ్ కంటే కూడా ఎక్కువ సన్నిహితంగా ఉండడం, మాట్లాడడం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. చివరకు ఈ మధ్య కాలంలో జరిగిన కొన్ని పరిణామాలు తీసుకుంటే విశాఖ వేదికగా సిఐఐ సమ్మిట్ జరిగింది. చాలా ప్రెస్టీజియస్. సరే, వాళ్ళు ఒప్పందం అన్నీ వాళ్ళు చేసుకున్న ఒప్పందాలన్నీ రాష్ట్రానికి వచ్చాయా రాదా అనేటువంటి అంశాన్ని పక్కన పెడితే, ఒక రాష్ట్రానికి పెట్టుబడులు జరుగుతున్న ఒక వేదికగా ఖచ్చితంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీకి సంబంధించిన ముఖ్యమైన వ్యక్తులందరూ కూడా పాల్గొంటారు. కానీ పవన్ కళ్యాణ్ ఎక్కడే కానీ పాల్గొనలేదు. ఇది కూడా ఒక రకంగా ఆలోచిస్తున్నారు. అదేవిధంగా నిన్నటికి నిన్న బీహార్ ఎలక్షన్స్కు సంబంధించి జనరల్గా పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమిలో మోడీకి దగ్గర వ్యక్తిగా చెప్పుకుంటున్న బీహార్ కూడా వెళ్ళలేదు, కానీ లోకేష్ వెళ్ళొచ్చిండు. ఆ తర్వాత ఈ మధ్యకాలంలో నిన్న పుట్టపర్తికి మన మోడీ గారు వచ్చినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు పాల్గొన్నప్పటికీ లోకేష్ పట్ల, లోకేష్ అనుసరించిన దాని పట్ల కూడా తెలుగుదేశం కార్యకర్తలు కొంచెం ఉత్సాహంగానే ఉన్నారు. మోడీ గారు ఖచ్చితంగా లోకేష్కే ప్రాధాన్యత ఇస్తున్నారు అనేటువంటి అంశాన్ని వాళ్ళు గుర్తుకు చేస్తున్నారు. ఇంకా ఈరోజు రాష్ట్రపతి గారు వచ్చినటువంటి సందర్భంలో కూడా పవన్ కళ్యాణ్ కనపడలేదు. అంటే ఇక్కడ ఇంకా కొందరు ఒక మాట అనొచ్చు, ప్రతిసారి పవన్ కళ్యాణ్కి ఏం పనింది అని అంటారు. ఖచ్చితంగా ఉంటుంది, రాజకీయాలు కదా. రాజకీయాల్లో కలిసి ఉన్న వేరువేరు పార్టీలకు ఉన్నా ఖచ్చితంగా అధికారం కోసం, స్థానం కోసం తాపత్రయపడతారనేది ఇది బహిరంగ నిజం. చాలామంది ఒప్పుకోకపోవచ్చు. ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా నాకు సీఎం అవసరం లేదు, ఈ రాష్ట్ర శ్రేయస్సే నాకు ముఖ్యం అనేటువంటి మాట అంటున్నాడు. కానీ ఎందుకంటున్నాడు? వేరే గత్యంతరం లేదు, వేరే మార్గం లేదు. గత చరిత్ర చెప్తుంది, ఒంటరిగా పోతే ఏం జరుగుతుందో తెలుస్తుంది. కాబట్టి ఆ ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ ఈ మాట అంటున్నాడు అనేది రాజకీయాలపై అవగాహన ఉన్నటువంటి ఏ వ్యక్తులకైనా అర్థమవుతుంది. అయితే ఇక్కడ ఇంకోటి కూడా చెప్పాలి. భవిష్యత్తులో లోకేష్ గారు ఒకవేళ మళ్ళీ ఈల కూటమే గెలిస్తే చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఆరోగ్యరీత్యా, వయసు రీత్యా ఆయన పక్క నుండి వెనుక నుండి బాధ్యతలను లోకేష్కి అప్పచెప్పి నడిపించేటువంటి అవకాశం ఉంటుంది. దాని ద్వారా ఖచ్చితంగా భువనేశ్వర్ గారి యొక్క కోరిక తీరబోతుంది అనేటువంటి మాట కూడా తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు. ఒకవేళ అది జరిగితే కూడా నిజమవుతుంది. ఇంతవరకు కూడా ఈ భారతదేశ చరిత్రలో ఒక మహిళ సంబంధించి ఈ అరుదైన రికార్డు లేదు. తన తండ్రి సీఎం కావడం, తన భర్త సీఎం కావడం, తన కుమారుడు సీఎం కావడం లేదు. కానీ మన తెలుగు రాష్ట్రంలో చూసుకుంటే ఒక స్త్రీకి భర్త సీఎం అయిన వాళ్ళు ఉన్నారు, కుమారుడు సీఎం అయిన వాళ్ళు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. కానీ ఇలా ముగ్గురు కావడం అనేది అరుదు. అది అవుతుందా లేదంటే మనం చెప్పలేం. రాజకీయాలు ఎవరం కూడా ఇది జరుగుతుంది అనేటువంటి పరిస్థితులు పోయినాయి. ఇవన్నీ చూస్తున్నప్పుడు బాగా భువనేశ్వరి గారు ముందే మేలుకుంటున్నారు, దానిలో భాగంగానే ఆమె క్రియాశీలకంగా ఉన్నారు. రేపు చాలామంది తెర మీదకి తెచ్చేది మేమంటే ఎవరు, ఇటువైపు జనసేన వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు క్రియాశీలకంగా ఉన్నంత వరకు మేము సహకరించినాం కదా, ఇప్పుడు ఆయన ఆరోగ్యరీత్యా వయసు రీత్యా ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్నప్పుడన్నా పవన్ కళ్యాణ్కి అవకాశం ఇవ్వాలి కదా అనేటువంటి ప్రశ్న అక్కడ ఉత్పన్నం కాకుండా ఉండడం కోసమే ఇప్పటి నుంచే భువనేశ్వరి గారు క్రియాశీలకంగా వెనుక నుండి రాజకీయాలు చేస్తున్నారు, స్టార్ట్ చేసినారు అనేటువంటి మాట కూడా వినపడుతుంది. సరే, ఇదంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే చాలా వరకు ఊహాజనితమైనటువంటిదే. ఎందుకంటే ఇలానే జరగాలని ఏం లేదు, అలానే జరగకూడదని కూడా ఏం లేదు. జరుగుతున్న పరిణామాలు చూసినప్పుడు మనం మాట్లాడినటువంటిది, మనం చెప్తున్న దాంట్లో ఎంతో కొంత అయితే నిజముంది. జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా ఆ విధంగానే మనకు కనపడుతున్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో మరి.